Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే పార్టీ వేడుకలు మాత్రం ఒక రాష్ట్రంలో నలుమూల గ్రామం నుంచి ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు విపరీతంగా, ముఖ్యంగా అత్యంత ఆనందోత్సవాలతో జరుపుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు కూడా ఈ విధంగా ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరపలేదు అన్న విషయం మాత్రం ఈ 2025లో జరిగినట్టుగా ఎప్పుడూ జరగలేదన్న మాట మాత్రం వాస్తవం. గ్రామ గ్రామాన అత్యంత ఘనంగా జగన్మోహన్ రెడ్డి గారి వేడుకలు జరిగాయి. ఎక్కడో పొరుగు రాష్ట్రాలలో ముంబైలోనో చెన్నైలో ఉంటున్నటువంటి ఒక భవన నిర్మాణ కార్మికుడు, భవన నిర్మాణం దగ్గర వాచ్మెన్గా ఉండేటువంటి వ్యక్తి 12 గంటల సమయంలో బయటకు వచ్చి తను టపాకాయలు పేల్చి ఆనందోత్సవాలు వ్యక్తం చేస్తూ హ్యాపీ బర్త్డే జగన్ అంటూ చెప్పుకొని వచ్చారంటే మరి వారికి ఎవరు చెప్పారు? అది అభిమానం. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అత్యంత ఆనందోత్సవాలతో జరుపుకున్నది మాత్రం 2025లో. అయితే వీటి మీద ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార పార్టీకి కోపం వచ్చింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి వేడుకలు సంబరాలుగా జరుపుకున్నటువంటి వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. వీధుల్లోకి వచ్చి కేకులు కట్ చేసిన వారు కావచ్చు, ఫ్లెక్సీలు పట్టుకున్న వారిని కావచ్చు, ఫ్లెక్సీలు ప్రింట్ చేసిన వారి మీద కూడా కేసులు పెట్టి జైలుకు తరలిస్తున్నారంటే నిజంగా ప్రభుత్వానికి ఇంతకంటే సిగ్గుమాలిన తనం మరొకటి లేదు. ఒక నాయకుడి మీద అభిమానాన్ని ప్రజలలో తగ్గించాలి అంటే ఇది పద్ధతి కాదు. ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న ఇది మాత్రం ముమ్మాటికి తప్పే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకలు చేసినందుకు గాను అనేక మందిని ఇప్పుడు కటకటాల ముందుకు తీసుకెళుతూ వాళ్ళు పెడుతున్న కేసును, వారి మీద మోపిస్తున్నటువంటి కేసులు చూస్తే అత్యంత విచిత్రంగా ఉన్నాయి. ముఖ్యంగా గొర్రెలను నరికారని, లేకపోతే రోడ్డు మీదకి వచ్చి నడుచుకుంటూ కేక్ పట్టుకొని వచ్చాడని, అమ్మవారికి గొర్రెను నరికారని, జంతు బలి నిషేధం. వాస్తవంగా జంతు బలి నిషేధమే, కానీ ఎక్కడా కూడా మరి జాతరలో కానీ ఇవి జరుగుతూనే ఉంటాయి. పోలీసులు కూడా చూసి చూడనట్టుగానే పోతుంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి వేడుకల్లో జంతుబలి జరిగింది అని చెప్పేసి కేసులు పెడుతున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యం, ముఖ్యంగా ఇంతకంటే ఘోరంగా అధికార పార్టీ భయపడుతున్నది అంటే ఈ వేడుకలను చూసి పవన్ కళ్యాణ్ గారు విపరీతమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ మీ ఇంటికి వచ్చి తంతాం, మీ ఇంటికి వచ్చి తాట తీస్తాం, మీ ఇంటికి వచ్చి తోలు తీస్తామని మాట్లాడుతున్నారంటే అసలు నిజంగా ఎక్కడ ప్రజాస్వామ్యం? మరి వీరైతే ఏదైనా చేయొచ్చు, అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా. అది జంతుబలి ఇస్తే వీరు అధికారంలో లేకపోయినప్పుడు మంచిది, అధికారంలో ఉన్నప్పుడు మంచిది. కానీ ప్రతిపక్ష పార్టీ వారు చేస్తే మాత్రం తప్పు, విపరీతంగా దుమ్మెత్తిపోస్తారు. ముఖ్యంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకలు ఇంత ఘనంగా జరుపుకున్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను, నాయకులను, అభిమానులను మాత్రం ఈ విధంగా వారి మీద పలు రకాలుగా కేసులు పెట్టి జైళ్ళలోకి నెడుతున్నారంటే ఈ 2 సంవత్సరాల్లో చాలా దృఢంగా కృత నిశ్చయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అలవాటు పడిపోయారు. ఇంకేముంది, పోతాం, పోతే ఒక 10 రోజులు, నెల, 2 నెలలు ఉండి వస్తాం, ఎలాగైనా జైల్లో మనల్ని పెడతారు, పెట్టినా ఇబ్బంది లేదు అనే ఒక ధైర్యాన్ని మాత్రం వారందరికీ వచ్చింది. ఈ ధైర్యానికి రావడం కారణం కూడా వీళ్ళే. ఎందుకంటే నిజంగా ప్రజలలో గనక ప్రభుత్వానికి ఒక మంచి పేరు రావాలనో, లేదంటే మనమిచ్చిన సంక్షేమ పథకాలని అమలు చేయాలని గనక ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంటే మాత్రం ప్రతిపక్ష పార్టీ మీద ఈ విధమైనటువంటి కక్షపూరిత చర్యలకు మాత్రం ఖచ్చితంగా పాల్పడదు. ప్రభుత్వం ప్రజల తరపున ఉండి ప్రజలకు చేయవలసినటువంటి పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు మనం సార్వత్రిక ఎన్నికల్లో ఏమి హామీలు ఇచ్చామో ఆ హామీలను నెరవేర్చే దిశగా మనం ముందుకు వెళుతున్నామా లేదా, అభివృద్ధిని చేస్తామని చెప్పాం, మరి ఆ అభివృద్ధి చేస్తున్నామా, లేకపోతే అనేక విధాలుగా మనం నిరుద్యోగులకు కానీ మహిళలకు కానీ సంక్షేమ పథకాలు హామీలు ఇచ్చాం, మరి ఆ హామీలను మనం నిలబెట్టుకుంటున్నామా? మరి ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం, ఆ ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తున్నామా? సంపద సృష్టి అని చెప్పాం, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంపద సృష్టి ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీడిపి ఎక్కడ ఉంది? ఏ స్థాయిలో ఉంది? అసలు ఏ స్థానంలో ఉంది కూడా ఈ ప్రభుత్వం గుర్తించిందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2019 నుంచి 2024 వరకు 10 లక్షల కోట్లు, 15 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేస్తూ శ్రీలంక, వెనిజులా చేసేస్తున్నాడని గగ్గోలు పెట్టినటువంటి 3 పార్టీలు మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన 3 సంవత్సరాల్లో 3 లక్షల కోట్లు అప్పు ఎందుకు చేయవలసి వచ్చింది? ఈ చేసిన అప్పు ప్రజలకు ఏ రూపానైనా సంక్షేమ పథకాల రూపంలో ఇచ్చారా అని ప్రజలు ప్రశ్నిస్తున్నప్పుడు ఈ ప్రెస్టేషన్ని తట్టుకొనలేక జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఓడించుకొని తప్పు చేశామని ప్రజలలో ఒక మార్పు వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా జగన్ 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 అంటూ అభిమానిస్తూ ఉంటే దేశం, రాష్ట్రం, ప్రపంచంలో కూడా విపరీతంగా జగన్మోహన్ రెడ్డి గారి వేడుకలు చేసుకుంటే దాని మీద ఏదో వారి అభిమానులను 10 రోజులు జైళ్ళల్లో పెట్టి సునకానందం పొందాలని ప్రభుత్వం చేస్తున్న తీరు మాత్రం ముమ్మాటికి తప్పు. ఏది ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు భయపడవద్దు అని చెప్తా ఉన్నారు. ఇలాంటి తప్పుడు కేసులు ఖచ్చితంగా ఎక్కువ రోజులు నిలబడవు. ఒక ఫ్లెక్సీ పట్టుకుంటే ఫ్లెక్సీని చూసి కూడా ఈ ప్రభుత్వం భయపడుతుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 11 సీట్లే గెలిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి, వీరిలో పుట్టించినటువంటి భయం మాత్రం మామూలుది కాదు. మరి 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఈ భయంతో ఈ కూటమి ముగ్గురు కలిసి ముందుకెళ్తారా లేకపోతే విచ్ఛిన్నమై పక్కకు వెళతారా అనేది చూడాలి. ఏదేమైనా ప్రభుత్వానికి మాత్రం ఇటువంటి చర్యలు ఖచ్చితంగా పొరపాటే. అలాగే ఈ కేసులు పెట్టి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న వారి మీద కేసులు పెట్టి వారిని రోడ్ల మీద నడిపించుకుంటూ స్టేషన్లకు తీసుకెళ్తున్నారు పోలీసులు అంటే ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ఒక వ్యక్తి మీద కేసులు మోపినప్పుడు అతను న్యాయస్థానాల్లో అతని మీద నిందలు నిరూపణ కానప్పుడు మాత్రం అతన్ని ఈ విధంగా ప్రజలలో అభాసుపాలను గురి చేస్తూ అతని హక్కులను భంగం కలిగించేటట్టుగా చేయకూడదు అన్నది మేధావులు, విశ్లేషకులు చెప్తా ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మాత్రం అవన్నీ పట్టించుకోవడం లేదు. కేవలం రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎలా ముందుకెళ్లాలో, ప్రభుత్వ పెద్దలు ఏ విధంగా చెప్తే ఆ విధంగా ముందుకెళ్లాలో ఆ ప్రయత్నాలే చేస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా ఏం జరుగుతుందో చూద్దాం. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2025లో జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే జరిగినటువంటి వేడుకలు ఇంతకు ముందు ఎప్పుడు జరగలేదన్న మాట వాస్తవం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.